శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉత్సవం. రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఇది ఎనిమిదవ భాగమండి. ఇక కథలోకి వెళితే, రామారావు న్యూజెర్సీలో బయలుదేరింది మొదలు మధ్య మధ్య వీలు కుదిరినప్పుడల్లా ఇంటికి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. తల్లి ఆరోగ్య పరిస్థితి గురించి వాకాబు చేస్తూనే ఉన్నాడు. హైదరాబాద్లో విమానం దిగి టాక్సీ మాట్లాడుకోబోతూ ఫోన్ చేశాడు. అమ్మ ఏ ఊరి ఆసుపత్రిలో ఉందో చెప్పు నానా, తిన్నగా అక్కడికే వచ్చేస్తాను. ఇప్పుడు కాస్త నెమ్మదించింది, ఇంటికి తీసుకొచ్చేశాం, తిన్నగా ఇంటికే వచ్చేయి. నాకేదో అనుమానంగా ఉంది, అమ్మకేం కాలేదు కదా? ఏడ్చేశాడు. లేదురా, నిన్ను కల్లారా చూడకుండా ఎక్కడికైనా ఎలా వెళ్తుందిరా పిచ్చి తల్లి. ఒక్కసారి అమ్మకి ఫోన్ ఇవ్వండి. తల్లితో మాట్లాడాకగాని అతని మనసు కుదుట పడలేదు. అనవసరంగా ఏదేదో చెప్పి రాముణ్ణి భయపెట్టారు. దారి పొడవునా బిడ్డ ఎంత ఆందోళన పడ్డాడో ఏమో, అసలేమైనా తిన్నాడో లేదో. తల్లి మనసు విలవిల్లాడింది. అలా వంక పెట్టాను గనుకే ఇలా పరిగెత్తుకొచ్చాడు. గత తొమ్మిదేళ్లలో పండగలకి, పబ్బాలకి, శుభకార్యాలకి దేనికి రమ్మన్నా వచ్చాడా? మనకి ముఖమైనా చూపించాడా? మనవల కోసం ఎంత కలవరించిపోతున్నామో గ్రహించాడా? అసలు మనం చచ్చామో బతికామో పట్టించుకున్నాడా? దశరథ రామయ్య గొంతుకి దుఃఖపు తెర అడ్డుపడింది. కన్నీళ్లు చిప్పిల్లాయి. ఇంకా మీ దెప్పులు కట్టిపెట్టేయండి, నా రాముడొస్తున్నాడు, అదే సానా. ఇదిగో ఇప్పుడే చెబుతున్నా, వాడిక్కడున్న పది రోజులు వాడిని ప్రశాంతంగా ఉండనివ్వండి. ఏదేదో తవ్వుకొచ్చి బాధపెట్టకండి. వాడు మనల్ని బాధ పెట్టకుండా ఉంటే చాలు. మిర్రి చూసింది సత్యవతి. వాడెందుకు పెడతాడు? నాకు బాగోలేదని తెలియగానే ఆగమేఘాల మీద వస్తున్నాడా లేదా? పనుల ఒత్తిడి వల్ల ఇన్నేళ్లు రాలేకపోయాడు గాని వాడికి మాత్రం రావాలని మనల్ని చూడాలని ఉండదు. అసలు తప్పంతా వాడి మీదకు తోసేస్తున్నారు గాని మనల్ని అమెరికా రమ్మని ఎన్నిసార్లు అడగలేదు. మనవళ్ళు పుట్టగానే ఫోన్ చేసి విమానం టిక్కెట్లు పంపిస్తానన్నాడా లేదా? అమెరికా అంతా తిప్పి చూపిస్తానన్నాడా లేదా? పాపం వాడి తప్పేం లేదండి. నేనే విమానం ఆకాశం మేంచి నేల మీదకి అమాంతం కూలి పడిపోతుందేమోనని భయపడ్డాను. నా గురించి మీరు ఆగిపోయారు. లేకపోతే మన వియ్యంకుడు వియ్యపురాలులా మనము రెండు మూడు సార్లు అమెరికా వెళ్ళొచ్చేవాళ్ళం కదూ. అవునంటూ తలాడించారు. ఎలాగోలా వెళ్ళి వస్తుండాల్సింది. వాళ్ళ మానాన్న వాళ్ళని వదిలేసి పెద్ద తప్పు చేశాం. గదమాయించేవారు లేకపోయేసరికి వాళ్ళెలాగో తయారయ్యారు. ఇక సరిపెట్టండి మీ నసుగుళ్ళు గొనుగుళ్ళు.
మీరు అపార్థం చేసుకుంటున్నారు గాని మన రాముడు మంచి బాలుడండి. వాడెక్కడున్నా వాడి ప్రాణం మనకోసమే కొట్టుకుంటుంది. వాడెవరనుకున్నారు? నా పేగు తెంచుకొని పుట్టిన రాముడండి గొప్పగా గర్వంగా అంది. వాడెక్కడున్నా సుఖంగా సంతోషంగా ఉండాలని నేను కోరుకునేది. మనకి దగ్గర్లో ఉండి మన ఆలనా పాలనా చూడకపోయినా రేపు మనం ఇదైనప్పుడొచ్చి తలకొరివి పెడితే సానా. పొద్దుటే ఆ అశుభం మాటలేంటి? కసిరి మంగళసూత్రాలు కళ్ళకద్దుకుందా ఇల్లాలు. తండ్రి వస్తున్నాడని తెలిసి హరిగిరి ఎంతో ఆనందపడ్డారు. మిత్రులకి చెప్పి తండ్రిని పరిచయం చేస్తామని హామీ కూడా ఇచ్చారు. ఇంటి ముందు టాక్సీ ఆగగానే లోపల్నుంచి సత్యవతి, పిల్లలు వీధిలోకి వచ్చేశారు. పడక్కుర్చీలోంచి లేచి ఎదురెళ్లాడు దశరథరామయ్య. లక్ష్మణరావు, సుజాత పిల్లలు వచ్చి మూగారు. కారు దిగుతూనే లక్ష్మీదేవిలా ఉన్న తల్లిని చూసి గాఢంగా నిట్టూర్చాడు రామారావు. కన్నీటి తెరలోంచి కొడుకుని తనివితీరా చూసింది సత్యవతి. అరణ్యవాసం పూర్తి చేసుకొని వచ్చిన రాముణ్ణి కౌసల్య చూసినట్టుగా చూసింది. క్షణం మిస్ అయితే మళ్లీ తిరిగి వెళ్ళిపోతాడేమో అన్నట్టు రెప్పవేయకుండా చూస్తూ అలాగే నిలబడిపోయింది. పిల్లలిద్దరూ వెళ్ళి తండ్రిని చుట్టేశారు. We miss you అన్నారు. రా డాడీ అంటూ చేయి పట్టుకొని లాగారు. రా? ఆశ్చర్యపోయాడు రామారావు. ఆ ఆశ్చర్యాన్ని మరింత పెంచుతూ రా డాడీ, నువ్వు వస్తావని తాత నానమ్మ మార్నింగ్ నుండి వెయిటింగ్ అన్నాడు రవి. తెలుగు బాగా పికప్ చేశారే మురిసిందా తండ్రి హృదయం. కొంచెం ఒళ్ళు చేసి కొంచెం తెల్లబడ్డ కొడుకుని అపురూపంగా చూశాడు దశరథరామయ్య. అన్నయ్య అంటూ ఎదురెళ్లాడు లక్ష్మణరావు. ఏరా లక్ష్మణ్, ఎలా ఉన్నావు? బాగానే ఉన్నానన్నయ్య. కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చింది తల్లి. కొడుకు చుట్టూ చేయి చుట్టి చిక్కిపోయావురా నానా అంది బుగ్గలు పునికి. చిక్కానా? అంతా పొట్టొచ్చింది, జిమ్కి వెళ్ళమంటున్నారు బిగ్గరగా నవ్వేశాడు. నిన్నిలా చూసి యుగాలైపోయినట్టుగా ఉందిరా నానా హత్తుకుంటూ అంది. వట్టి కబుర్లతోనే కడుపు నింపుతావా లేక కాసిని కాఫీ నీళ్ళిస్తావా? దశరథరామయ్య అన్నారు బ్యాగులు లోపల పెట్టిస్తూ. మూతి ముడిచింది. వాడి ఆకలి నాకు తెలుసా మీకు తెలుసా? అంతా నవ్వారామ ఫోస్కి. వేడివేడి కాఫీ తాగుతూ చాలా రుచిగా ఉందమ్మా, ఇలాంటి కాఫీ తాగి ఎన్నేళ్ళయిందో అన్నాడు రామారావు. పొంగిపోయింది తల్లి. అంతా నీళ్ళల్లో కాఫీ పొడి మరిగిస్తారు, నేనేమో అచ్చంగా పాలతో పెడతాను. చిన్నప్పటినుంచి నీకదే ఇష్టం. లక్ష్మణరావు కూడా కాఫీ తాగి నువ్వు స్నానం చేసే నడుంవాల్చన్నయ్యా, పొలం వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. సుజాత కూడా బావగారిని పలకరించి వెళ్ళిపోయింది. హరి గిరి కలిసి నీరజ మధులను తీసుకొచ్చి తండ్రికి పరిచయం చేశారు. మీకు మంచి గిఫ్ట్లు తెచ్చాను, కాసేపుండండి ఇస్తాను. పిల్లలు నలుగురు గంతులేస్తూ వీధిలోకెళ్లారు.
కోడలు ఇంతదాకా మన గుమ్మం తొక్కలేదురా అబ్బాయి. మీ నాన్న వెళ్ళి పిలిచినా రాలేదు. వెంటనే రమ్మని నువ్వు చెబితే వచ్చేస్తోంది. వచ్చేవారమే దీపావళి. పండక్కైనా కోడలు రాకపోతే నలుగురు నవ్వరు. మీరంతా మా కళ్ళ ముందు తిరిగితే మాకదే పండగ. అతడు విననట్టు ఉదాసీనంగా ఉండిపోవడం చూసి ఆశ్చర్యపోయిందామె. అక్కడ మీకంతా బాగానే ఉందిగా, ట్రంప్ ఇబ్బందులేం పెట్టడం లేదు కదా? దశరథ రామయ్య ఆరా తీశారు. మాకేం ఎఫెక్ట్ లేదు నానా, కొత్తగా వచ్చే వాళ్ళకి ఈ మధ్య వచ్చిన వాళ్ళకి ప్రాసెస్ కొంచెం బిగించారంతే. ఏదో సిక్స్త్ సెన్స్ చెప్పినట్టు దాసు పరుగున వచ్చాడు. బాగున్నారా చిన్నయ్య గారు? బాగున్నాను, నువ్వెలా ఉన్నావు దాసు? పెద్దయ్య గారు పెద్దమ్మగారు ఉండగా లోటేంటి చిన్నయ్య గారు? అప్పటికీ ఇప్పటికీ నువ్వు మారలేదు, నీ తీరు మారలేదు. చిన్నమ్మగారెక్కడా కనిపించరేం? చూపులతో వెతుకుతూ అడిగాడు. పుట్టింట్లో ఉంది. బేగి రమ్మని చెప్పండి, మనూరికి రాములోరు సీతమ్మోరు వచ్చారండి ఆనందపడిపోతూ చెప్పాడు. తండ్రి వంక ప్రశ్నార్థకంగా చూశాడు రామారావు. మన పొలంలో బయటపడిన సీతారాముల విగ్రహం గురించి చెబుతున్నాడు. తెల్లారి లేచింది మొదలు వీటి డ్యూటీ అక్కడే వివరించారాయన. యా, గుర్తొచ్చింది. గుడి కడుతున్నానన్నారుగా, ఎంతవరకు వచ్చింది? సగం పని అయినట్టే. పనులు మొదలుపెట్టిన వేళ విశేషం వల్ల చందాలు బాగా వస్తున్నాయి. అంతకంతకు పనులు పెంచేస్తున్నారు. గుడి చాలా గొప్పగా మన ప్రాంతంలో ఎక్కడా ఈ మధ్యకాలంలో కట్టనంత రమణీయంగా తయారవుతోందిలే. నువ్వింక లేచి స్నానం చేయరా, ఎంగిలి పడుతూగాని. ఎప్పుడనగా ఎంగిలి పడ్డావో ఏమో. తల్లి తొందర పెట్టింది. రామారావు తలస్నానం చేసి రాగానే సత్యవతి పూజామందిరం దగ్గరికి తీసుకెళ్లి పూజ చేయించి తీర్థప్రసాదాలిచ్చింది. అతడు తల్లికి పాదాభివందనం చేశాడు. అది చూసి హరిగిరి కూడా అలాగే చేశారు. మంచి లక్షణాలు బాగానే అబ్బాయి, కొడుకుల్ని అభినందించాడు రామారావు. నూరేళ్లు చల్లగా సంతోషంగా వర్ధిల్లండి కొడుకు మనవళ్ళని ఆశీర్వదించింది సత్యవతి. టిఫిన్ చేసి వచ్చి తండ్రి దగ్గర కూర్చున్నాడు. అమ్మ హార్ట్లో ఏం ప్రాబ్లం ఉందన్నారు నానా? గుండె గోడలు పలచగా ఉన్నాయట, ఒత్తిడి తట్టుకోలేకపోతుందన్నారు. ప్రశాంతంగా ఉంటే చాలు, ఏ ఆపరేషను అక్కర్లేదన్నారు. నువ్వు బయలుదేరావన్న వార్త వింటూనే బెడ్ దిగి అబ్బాయి వస్తున్నాడు, వాడొచ్చేసరికి ఎదురుగా కనపడకపోతే కంగారు పడతాడు, మనింటికెళ్ళిపోదామని మొదలుపెట్టింది. ఆమెలో వచ్చిన మార్పు చూసి డాక్టర్లే ఆశ్చర్యపోయారు. కొడుకే ఈవిడకు సరైన ఔషధం అనేశారంతా. ముందే ఆలోచించి పెట్టుకున్న సమాధాన్ని అప్పగించేశారు. మౌనంగా ఉండిపోయాడు. కాసేపయ్యాక అన్నాడు, నిజమే, నాదే తప్పు. మా వ్యవహారాల్లో పడి మిమ్మల్ని చూడడానికి రాలేకపోయాను. సారీ నాన్నా.
తల్లి గుండె తపన దేనికోసమో నీకు అర్థమైంది, అది చాలు. మీ ఆరోగ్యం ఎలా ఉంది నానా? ఇంకా ఊరి గొడవలు నెత్తినేసుకొని తిరుగుతున్నారా? లేదు లేరా, మీ అమ్మకి మోకాళ్ళు నొప్పులొచ్చాక ఊరి గొడవలు మానేసి ఇంట్లోనే మీ అమ్మకి చేదోడు వాదోడుగా ఉంటున్నాను. కొత్త పెద్దలకు బాధ్యత అప్పగించి పక్కకి తప్పుకున్నాను అన్నారు దశరథ రామయ్య. అదే మంచిది. ఇన్నేళ్లు చేసిన సంఘసేవ చాలు. ఇకనైనా మీ ఆరోగ్యం సంగతి చూసుకోండి. నువ్వొస్తున్నట్టు కోడలికి చెప్పావా? తల అడ్డంగా ఊపాడు. ఇప్పుడు చెప్పరా, ఎంతో సంతోషపడుతుంది. పిల్లల్ని తీసుకొచ్చాక రెండు మూడు రోజులకోసారి ఎలా ఉన్నారంటూ ఫోన్ చేసేది. ఈ మధ్య అదీ లేదు. మేము చేయలేదనుకో. నువ్వు చేయరా, ఫోన్ నెంబరుందా? తలూపి చేస్తాన్లే అంటూ లోపలికెళ్ళి తల్లిదండ్రులకి పిల్లలకి తెచ్చిన గిఫ్ట్లిచ్చాడు. ఏం తేవాలో తోచలేదమ్మా. నీ అనారోగ్యం సంగతి తెలియగానే మైండ్ మొద్దుబారిపోయిందనుకో. ఫ్లైట్కి టైం ఉండడంతో వాల్మార్ట్కెళ్ళి కనిపించినవి కొనేశాను. విజయ్కి తెస్తే చాలు, లేకపోతే నేను నీకు చెప్పలేదని రాకాసిలా నా మీద పడుతుంది నవ్వింది తల్లి. దానికి తెచ్చాన్లే, నాన్నకి తమ్ముడికి సెల్ ఫోన్స్ తెచ్చాను. మన విలేజ్లో కూడా ఇంటర్నెట్ వస్తోందని తెలీదు, లేకపోతే ఇదివరకే పంపించేవాణ్ణి. తన మనసు తెలిసినట్టు తెచ్చిన కొడుకు వంక ప్రశంసాపూర్వకంగా చూశారు దశరథరామయ్య. కొంచెం తీరిక పట్టాక ఫోన్లో మిమ్మల్ని చూస్తూ మాట్లాడడం ఎలాగో నేర్పరా అన్నారు. నీ మోకాళ్ళకి పట్టీలు తెచ్చానమ్మా, అవి కట్టుకుంటే ఎంతో వెసులుబాటుగా ఉంటుందట. అయినా నొప్పులు తగ్గకపోతే నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ చేయించేస్తాను. ఇవాళ రేపు అవలీలగా చేసేస్తున్నారు. నాలుగు రోజుల్లోనే నడిపించి ఇంటికి పంపేస్తున్నారు. ఇదిగో విన్నారా, నా కొడుకు నా బాధ చూడలేక మోకాళ్లకు ఆపరేషన్ చేయిస్తానంటున్నాడు. ఒక్కనాడైనా మీ నోట ఆ మాట వచ్చిందా చెప్పండి? అందుకే అన్నారు కట్టుకున్నవాడు కట్టుకున్నవాడే, కన్నబిడ్డ కన్నబిడ్డే అని. మూతీ ముఖం తిప్పింది తల్లి. అను అను, ఎన్నంటావో అను, నీ రాముడొచ్చాడు, నీకు కొండంత శక్తి వచ్చేసింది, ఇక నన్నెత్తి పొడవడమే కదా నీ పని హాయిగా నవ్వారాయన. హరి గిరి తమకు తెచ్చిన డ్రెస్సుల కన్నా రకరకాల చాక్లెట్ల ప్యాకెట్లు చూసి పొంగిపోయారు. మా ఫ్రెండ్స్కి పంచొస్తాం డాడీ అన్నారు కోరస్గా. షేరింగ్ బాగా అలవాటైందే, అందరితో చక్కగా కలిసిపోయారా. అప్పుడప్పుడు గొడవ పడినా మళ్ళీ అంతలోనే ఒకటైపోతున్నారు. కలివిడితనం, ఐక్యమత్యం బాగా అబ్బాయి. ఎన్నాటలు ఆడుతున్నారో ఎన్నారాలు తీస్తున్నారో చెప్పలేను సత్యవతి వివరించింది. సంతోషంగా తలాడిస్తూ అన్నాడు రామారావు. పల్లె గొప్పతనం అదే అమ్మా, పిల్లలకు పచ్చని ప్రకృతిని పరిచయం చేస్తుంది, ఆసక్తి కలిగిస్తుంది, అవగాహన పెంచుతుంది.
సహకార భావాన్ని పాదుతుంది, ఐక్యమత్యాన్ని నేర్పుతుంది, అనుబంధాల్ని ముడివేస్తుంది. వ్యవసాయం, చేతివృత్తులు, సంస్కృతి ఒక్కటేమిటి అన్నిటినీ బోధిస్తుంది. It takes a village to raise children. పిల్లల్ని ఊరు పెంచుతుందంటారు. అన్నీ చూసొచ్చి వీళ్ళడిగే ప్రశ్నలు వింటే నువ్వన్నది నిజమే అనిపిస్తోందిరా. అదేంటి, ఇదేంటి, అదెలా వచ్చింది, ఇది ఇలా ఉందేంటి, అబ్బబ్బా వాళ్ళ పొట్ట నిండా ప్రశ్నలే ఉన్నాయనుకో. నేను చెప్పలేను గాని మీ నాన్న మాత్రం ఎంతో ఓపిగ్గా చెప్తుంటారు. వీళ్ళని చూస్తుంటే నువ్వు లక్ష్మణుడు మళ్ళీ చిన్నతనంలోకి వెళ్ళిపోయినట్టుగా ఉందిరా రాముడు. చెల్లాయి వాళ్ళు ఎలా ఉన్నారమ్మా? తనకింకా పిల్లలు పుట్టలేదుగా, పెళ్ళై తొమ్మిదేళ్ళయిందేమో. ఎందుకోగానే కడుపు పండలేదు, దానికా ధ్యాస లేదు. ఇంకా ఇంకా నుల్లుకుపోవాలనే చూస్తోంది. ఏమైనా అంటే నోరేసుకొని పడుతుంది. బావా ఆ కాలేజ్లోనే చేస్తున్నారా? దశరథ రామయ్య కల్పించుకున్నాడు. చేస్తున్నాడు గాని మనిషి తిన్నగా ఉండడు. చదువు సంస్కారం ఉన్నవాళ్ళు ఎంత ఉన్నతంగా ఉండాలి. అబ్బే, ఆ మనిషికి నలుగురు ఏమనుకుంటారోనన్న ఇంగిత జ్ఞానం లేదు. ఈ మధ్య గట్టిగా కేకలేశాన్లే, ఇక మారాలి. మారతాడో కుక్కతోకలానే ఉండిపోతాడో చూడాలి. లక్ష్మణుడి పరిస్థితేం బాగోలేదురా. పంటలు కలిసి రావట్లేదు, పిల్లలు ఎదిగొస్తున్నారు, ఖర్చులు పెరిగాయి. మీ మరదలేమో ఖర్చు మనిషి, ఆడంబరాలకి పెద్దపీట వేస్తుంది. ఇరుగు పొరుగుని చూసి వాళ్లకున్నవన్నీ కావాలని కూర్చుంటుంది. అప్పులు ఎక్కువైపోయాయి. ఆ రందిలోంచి ఎప్పుడు బయటపడతాడో ఏమో. పవిట కొంగుతో కళ్ళొత్తుకుంది సత్యవతి. అరే అలాగా, చిన్నప్పుడు చదువుకోమంటే నీలిగాడు. స్కూల్ పేరెత్తితే చాలు ఆమడ దూరం పారిపోయేవాడు. మొన్నటిదాకా ఏమనేవాడో తెలుసా? నేను వాడిని చదివించలేదని చెవి మెలేసి గట్టిగా చెప్పి ఉంటే అన్నయ్యలా చదువుకొని ఉద్యోగం చేసుకుంటూ సుఖంగా ఉండేవాణ్ణని నన్ను దెప్పేవాడు. మొగుడు పెళ్ళాలిద్దరూ మమ్మల్ని ద్రోహుల్లా చూసేవారు. మా ఇంట్లోకి తొంగి చూసేవారు కాదనుకో, నవ్వుతూ చెప్పాడు దశరథరామయ్య. తమ్ముడు గురించి మీరేం ఇదవ్వకండి, ఏదోలా వాడు దారిలో పడేలా చూస్తాన్లే. అన్నగా అండగా నిలుస్తానన్నావ్, ఆ మాట చాలురా అబ్బాయి, కడుపు నిండిపోయింది. ఏ మాటకా మాటే చెప్పుకోవాలి. ఇప్పుడు ఎంతో అభిమానంగా ఉంటున్నారులేరా. వాడి పొలంలో కోదండరాముడు వెలిసినప్పటి ఇద్దరూ చిత్రంగా మారిపోయారు. ఎంతో అభిమానంగా ఉంటున్నారు. ఊరు మారుతోందిలే, అయితే శుభపరిణామమే. చిన్నగా కాదు పెద్దగా చెప్పుకోవాల్సినన్ని మార్పులొస్తున్నాయిరా అబ్బాయి. ప్రతి ఊర్లో రామాలయం ఎందుకు కట్టారో ఇప్పుడు అందరికీ అర్థమవుతుంది. శ్రీరాముణ్ణి చూసి మనిషి స్ఫూర్తి పొందాలి. ఆయన చేసింది, చెప్పింది, ఆచరించింది, అనుసరించింది, కష్టనష్టాలు ఎన్ని వచ్చి కష్టనష్టాలు ఎన్ని వచ్చి మీద పడ్డా రాముడిలా తట్టుకొని ధీమాగా నిలబడాలి. విలువలకి, నీతికి, ధర్మానికి కట్టుబడి నడవాలి. రాముడిలా భర్త, సీతలా భార్య, లక్ష్మణుడిలా అన్నదమ్ములు, హనుమంతుల్లా దాసులు ఉండాలి.
అందుకే రామాయణం వ్యక్తి జీవనానికి, వివాహ వ్యవస్థకు, కుటుంబ వ్యవస్థకు ఆదర్శమని నొక్కి చెప్పారు. వాటిల్లో దేన్ని అతిక్రమించినా దిగజారుడే, పతనమే, వినాశనమే. కావాలని ఆ ఊసెత్తి కొడుకు మొహంలోని ఫీలింగ్స్ పరిశీలనగా గమనించారు. రామారావు అప్రసన్నంగా మారి అక్కడ్నుంచి ఏదో పనున్నట్టు లేచి వెళ్ళిపోయాడు. దశరథరామయ్య మొహంలోని రక్తమంతా అమాంతం విరిగిపోయింది. కొడుకుతో ఏకాంతంగా మాట్లాడే అవకాశం కోసం చూస్తున్నారు దశరథరామయ్య. రామారావు గదిలోకెళ్ళి సెల్ ఫోన్లో అదే పనిగా మాట్లాడుతూ కూర్చోవడంతో బయటే ఆగిపోయారు. ఇంతసేపు మాట్లాడుతున్నాడంటే తప్పకుండా కోడలతోనే అయ్యుంటుంది. అమ్మయ్యా, తను ఊరికే భయపడుతున్నాడన్నమాట. అయినా సూటిగా అడిగి అనుమానం నివృత్తి చేసేసుకోవాలి. ఈ ఆందోళన భరించడం తన వల్ల కావట్లేదు. అరుగు మీద పచార్లు చేస్తూ అనుకున్నారు. లోపల మాటలు ఆగిపోయాయి. అబ్బాయ్ అని పిలుస్తూ గదిలోకెళ్లారు. కోడలు పండక్కి వస్తానందా? నుదురు చిట్లించి అర్థం కానట్టు చూశాడు రామారావు. నువ్వింతసేపు మాట్లాడింది మహితోనే కదా? కాదు, ఆఫీస్ వాళ్ళతో. చిన్నగా నిట్టూర్చాడు. మరి కోడల్ని రమ్మనవు? వస్తుందిలే. పండక్కి నువ్వు పిల్లలు ఇక్కడ, కోడలు పుట్టింట్లో ఉంటే మాకే కాదు చూసేవాళ్లకు బాగోదురా. అంతా కలిసి అక్కడైనా ఉండాలి, ఇక్కడైనా ఉండాలి. అమ్మకి ఆపరేషన్ అన్నారని ఎక్కడివక్కడ వదిలేసి వచ్చేశాను. వారం రోజుల్లో వెళ్ళిపోవాలి. అయితే కోడల్నిప్పుడే రమ్మను, ఇక్కడ నాలుగు రోజులున్నట్టు అవుతుంది. నేనొక్కనే వెళ్తాను నానా. అదిరిపడి చూశాడు. అదే మాటరా, నాకంతా అయోమయంగా ఉంది. నేనొకటి అడుగుతాను, సూటిగా చెప్పు. నువ్వుగాని కోడలు గాని నీతి తప్పారా? గీత దాటి అక్రమ సంబంధాలు పెట్టుకున్నారా? ఆశ్చర్యం, అవమానం, కోపం మిళితమై అతని ముఖం ఎర్రబడింది. తీక్షణంగా చూశాడు. ఆహా, నిన్ను సందేహించట్లేదురా, నువ్వు రాముడవని తెలుసు. కాని కోడలు నిప్పు. అమ్మయ్య, రక్షించావు. దాంపత్యపు లక్ష్మణరేఖ దాటారేమోనని భయంతో వణికి చస్తున్నా. వారం రోజుల నుంచి కంటినిండా నిద్రపోలేదంటే నమ్ము. అమెరికా సంస్కృతి ప్రభావంతో దారి తప్పారేమో, దానివల్ల మీ ఇద్దరికీ తేడాలొచ్చి దూరంగా ఉంటున్నారేమోనని మదన పడుతున్నాను. అమ్మయ్యా, సమస్య అది కాదు. నా గుండె బరువంతా ఒక్కసారిగా దిగిపోయిందిరా. ఇంకెలాంటి తేడాపాడాలైనా ఉఫ్ఫుమని ఊదేయొచ్చు. ఇంక బెంగాగింగా లేకుండా నిశ్చింతగా నిద్రపోతాన్రా. కన్నీళ్లు తుడుచుకున్నారు. తండ్రి మాటలు విని ఆయన ముఖభావాల్ని చదివి మిర్రి చూస్తుండిపోయాడు. మనస్సులో సన్నని ముళ్ళు కసుక్కున గుచ్చుకున్న బాధ కలిగింది. ఇంతలో హరి గిరి వచ్చారు. కమాన్ డాడీ, కొత్త గుడి చూద్దువురా. చెరో చేయి పట్టుకొని లాగారు. నాకన్నా మీరే స్పీడ్గా ఉన్నారా, పదండి నేను వస్తాను.
నాకిప్పుడు గాలిలో తేలిపోతున్నట్టుందిరా బడవలు, పెదవి కొరుక్కొని ఆలోచనలో పడ్డాడు రామారావు. ఇంతటితో ఈ భాగం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.